ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరొకసారి వందనాలు. ఈ దినాన మనం చర్చించబోయే విషయము హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనము ధ్యానించబోతున్నాం. అక్కడ రాయబడినటువంటి మాట, "నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు" అని రాయబడి ఉంది. అంతేనా అక్కడ రాయబడినటువంటి మాట? హోషేయ గ్రంథాన్ని మీరు పరిశీలన చేసినప్పుడు హోషేయ ఏ సందర్భంలో దేవుని చేత పిలువబడ్డాడో, పంపబడ్డాడో, ఈ ఆయన యొక్క వివాహ జీవితం కూడా అక్కడ మీకు తెలియపరచబడుతూ ఉంటుంది. ఇజ్రాయేలీలు చేయుచున్నటువంటి ఘోరమైనటువంటి ఆ విగ్రహారాధన లేక వ్యభిచారమును తెలియపరచాలని హోషేయని ఆయన ఇక్కడికి పంపడం మనం చూస్తాం. లేకపోతే ఆయనను లేవనెత్తడం మనం చూస్తాం. ఆయన ద్వారా మాట్లాడడాన్ని మనం చూస్తున్నాం. వాస్తవానికి మనం దేవుని బిడ్డలారా గమనించినప్పుడు, నా జనులు జ్ఞానం లేని వారై నశించుచున్నారు అన్నాడు. వాస్తవానికి ఈ మాటను ఎవరి గురించి చెప్పాడు ఆయన? ఇజ్రాయేలీల గురించే కదా, యూదావారి గురించే కదా ఆయన మాట్లాడింది. యూదుల గురించి, ఇజ్రాయేలీల గురించి ఆయన ఎంతగానో మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకనంటే వారు ఆయనకు నిబంధన ప్రజలు. They are covenanted people, they are covenanted nation. వారు దేవుని నిబంధన ప్రజలు, అవునా? దేవుని నిబంధన చేయబడినటువంటి ప్రజలు. కాబట్టి వారి గూర్చినటువంటి ఆ బాధను ఆయన తన యొక్క ప్రవక్తలకు తెలియపరిచి, ఇదిగో నా ప్రజలు చేస్తున్న తప్పిది, వారికి తెలియపరచండి, వారి హృదయాన్ని మార్చుకుని నా వైపు తిరుగుతారేమో అన్నటువంటి ఆశతో దేవుడు తన ప్రవక్తలను వారి దగ్గరికి పంపిస్తూ వచ్చాడు. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు గమనించినప్పుడు హోషేయ ఏమని చెప్తున్నాడు? అయ్యో, నా జనులు జ్ఞానము లేక నశించిపోతున్నారు. దేవుడు ఎంతగా ఆయన బాధను వ్యక్తపరుస్తున్నాడో చూడండి. జనులు ఎలా నాశనం అవుతున్నారట చెప్పండి? జ్ఞానము లేక. నిజం, జ్ఞానాన్ని గురించి దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉంది? దినవృత్తాంతాల రెండవ గ్రంథంలో చాలా స్పష్టముగా 15వ అధ్యాయం 23వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు. ఆయన వాక్యాన్ని గైకొనని ఎడల, మనం ఆయన మాటలను గైకొనని ఎడల ఆయనకు మనము దూరం అయిపోతామట. ఆయనను మీరు విసర్జించిన ఎడల ఆయన కూడా మిమ్మలను విసర్జిస్తాడట. ఇజ్రాయేలీలు ఎప్పుడైతే దేవుని యొక్క జ్ఞానాన్ని విసర్జించారో, ఎప్పుడైతే దేవుని మాటల్ని తోసిపుచ్చారో, రెండు దేవుణ్ణే విడిచిపెట్టారో దేవుడు కూడా వాళ్ళని విడిచిపెట్టాడు. మీకు తెలుసు దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలతో దేవుడు 400 సంవత్సరాలు మాట్లాడలేదు. వాస్తవానికి ఏ ప్రవక్త ద్వారా కానీ ఏ సేవకుని ద్వారా కూడా మాట్లాడడానికి ఇష్టపడలేదు. కారణం ఏంటంటే వాళ్ళు చేసిన అపరాధాలు, వాళ్ళు చేసినటువంటి పాపాలు దేవునికి వాళ్ళకి అడ్డుగోడలుగా నిర్మించబడ్డాయి. కాబట్టి ఆ దినాల్లో దేవుడు వారితో మాట్లాడలేదు. ఎంత ఘోరమైనటువంటి ఆ శిక్షను వాళ్ళు అనుభవించారు చూడండి. జ్ఞానం లేకుండా వాళ్ళు చేసినటువంటి తప్పులకి నిజంగా యెషయా గ్రంథంలో కూడా ఈ మాట గురించి చాలా స్పష్టంగా రాయబడినటువంటి మనం చూస్తే మాట యెషయా గ్రంథంలో 5వ అధ్యాయం 13వ వచనంలో, కావున నా జనులు జ్ఞానము లేకయే చెరపట్టబడుచున్నారు. ఈ మాట ఎవరి గురించి చెప్పాడండి? ఇజ్రాయేల్ గురించి. హోషేయ గారు ఎవరి గురించి చెప్పారు? ఇజ్రాయేల్ గురించే. యెషయా ప్రవక్త ఎవరి గురించి చెప్పాడు? ఇజ్రాయేల్ గురించే. అవునా? మీరు పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తల పుస్తకాలన్నింటినీ మీరు గమనించినప్పుడు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క ప్రవక్త ఎవరి గురించి మాట్లాడారు? ఇజ్రాయేలీలు, యూదులు. తన జనులతో, తన జనుల గురించే దేవుడు వారిని ప్రవేశపెట్టి మాట్లాడడం జరిగింది. కాబట్టి ఆ విషయాలు మనం చూసినప్పుడు యెషయా కూడా అంటున్నాడు, నా జనులు చెరపట్టబడ్డారంటే కారణం జ్ఞానం లేక వాళ్ళు నడుచుకున్నటువంటి తీరు, జ్ఞానం లేకుండా వాళ్ళు బ్రతికారు కాబట్టి చెరపట్టబడ్డారు. మీకు తెలుసు దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలు యూదులు ఎలాంటి దౌర్బల్యమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళారో. నీరో చక్రవర్తి కాలంలో అయితేనేమి, ఇంకా మీరు గమనిస్తే నీరో చక్రవర్తి కానివ్వండి, తర్వాత ఆ యొక్క కాలాల్లో ఎంతగా వాళ్ళు చంపబడ్డారో, ఎంతగా వాళ్ళు చెరపట్టబడ్డారో, ఎంతగా వాళ్ళు హిట్లర్ కాలంలో నీరు లాగా పారిందట యూదుల యొక్క రక్తం. ఇజ్రాయేలీల దేశంలో అలాంటి ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఎదుర్కోవడానికి కారణం ఏంటంటే జ్ఞానం లేకుండా. ఏం చేశారు జ్ఞానం లేకుండా? నిజంగా వారికి జ్ఞానం లేకనే జీవజలపు ఊటనైన నన్ను విడిచిపెట్టి నీళ్లు పోస్తే బద్దలైపోయే మట్టి తొట్లను వాళ్ళు తొలిపించుకున్నారు. మట్టితో కట్టినటువంటి తొట్టి, మట్టితో కట్టిన తొట్టి ఎన్ని రోజులు ఉంటుంది? నీళ్లు పోస్తే అది పగిలిపోతుంది. కనపడడానికి శృంగారంగా లేకపోతే అది సౌందర్యంగా కనిపించవచ్చు, మన కంటికి ఇంపుగా కనిపించవచ్చు, అలికి చాలా బాగా నిర్మించవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, వాటిలో నీళ్లు పోయండి, అవి ఏం చేస్తాయి? పగిలిపోతాయి. కానీ నేనెవరు? జీవజలపు ఊట. జీవజలపు ఊట. ఒక నదిని విడిచిపెట్టి ఒక చిన్న పిల్ల కాలువ నమ్ముకున్నట్లుగా అయింది.
ఒక నదిని, ప్రవహించే నదిని విడిచిపెట్టి ఒక చిన్న గుంట తవ్వుకొని దాంట్లో ఉన్న నీళ్లు మాకు చాలు అనుకున్నటువంటి పరిస్థితులు. ఏది జ్ఞానం కలిగినటువంటిది? నదిని నమ్ముకోవడమా, లేకపోతే నదిలో ఉన్న నీళ్లు పానం చేయడం జ్ఞానమా, లేదంటే చిన్న తొట్టిలో లేకపోతే మట్టి గుంటలో ఉన్నటువంటి నీళ్లు చాలు అని చెప్పి ఒక జనాంగం, ఇజ్రాయేల్ జనాంగము ఆ మట్టి తొట్టలో లేకపోతే మట్టి గుంటలో ఉన్నటువంటి నీళ్లు నమ్ముకోవడం జ్ఞానమా? జీవజలం అంటే ఎన్నడూ ఇంకిపోనటువంటి ప్రవహించే నదిని నమ్ముకోవడం కదా జ్ఞానం కలిగినటువంటి వారు చేసే పని. వీళ్ళు ఏం చేశారు? మట్టితో చేసినటువంటి వాటిని నమ్ముకున్నారు. ఇవి తొట్లు పగిలిపోయాయి కదా. అలాగనే దేవుడు అన్నాడు, చూడండి జ్ఞానం లేకుండా ఎలాంటి పనులు చేస్తున్నారు. నిజంగా జ్ఞానం లేదు, వాళ్ళు జ్ఞానం లేనటువంటి కాలంలో కూడా ఉన్నారు. వాళ్ళకి ధర్మశాస్త్రం అంటే ఏంటో తెలియదు, దేవుని వాక్యం లేదు, సేవకుల చేత ప్రవక్తల చేత హెచ్చరించబడుతూ వచ్చారు. అయినప్పటికీ కూడా దేవుని బిడ్డలారా, వారు దేవుని జ్ఞానాన్ని త్రోసిపుచ్చిన వారు అయ్యారు. చెప్తున్నా కూడా వినలేదు వారు. అందుకనే సొలొమోను ఒక మాట కూడా వాళ్ళ గురించి ఉదాహరణగా ఇలా ఉటంకించాడు. ఏమనంటే, జ్ఞానము సంత వీధులలో కేకలు వేయుచున్నది, బిగ్గరగా ప్రకటన చేయుచున్నది. బుద్ధిహీనులు ఎన్నాళ్ళు జ్ఞానాన్ని అపహసించగోరుతుంటారు? చూడండి, జ్ఞానం ఎక్కడ కేకలేస్తుంది? సంత వీధుల్లో, వీధుల్లో జ్ఞానం కేకలు వేస్తుంది, రండి నా యొద్దకు రండి అని. కానీ ఎవడు వెళ్ళడం లేదు. కాబట్టి ఈ జనులు నశించిపోతున్నారు, నాశనమైపోతున్నారు. ఎందుకని అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారంటే జ్ఞానం లేక, ఏం చేయాలో ఏం చేయకూడదు వాళ్ళకి తెలియలేదు. కనీసం ఎవరు దేవుడు ఎవరు దేవుడు కాడో కూడా వారు అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు. అజ్ఞాన దశలో వారు ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలు జీవిత కాలాన్ని మనము చూస్తే ఇజ్రాయేలీలు దేవుని విషయంలో చేసిన పొరపాటు వలన వాళ్ళు ఎంతటి వైపరీత్యాలను అనుభవించారో మీకు తెలుసు. చెరపట్టబడ్డారు. ఎన్ని చెరలోనికి వాళ్ళు వెళ్ళారు, ఎంతమంది రాజులు ఇజ్రాయేల్ మీద దండెత్తారు, ఎంత గొప్ప హింసని వాళ్ళు అనుభవించారు. కారణము దేవుడు అంటున్నాడు, ఇవంతటిని కూడా కారణము నా జనులు జ్ఞానము లేకుండా ఉన్నారు, నా జనులు జ్ఞానాన్ని విడిచిపెట్టారు. దేవుని బిడ్డలారా, మనము ఆయన యొద్దకు వెళ్తే ఆయన మన యొద్దకు వస్తాడు కదా. మనము ఆయన ప్రేమిస్తే ఆయన మన ఎడల కటాక్షాన్ని కనపరుస్తాడు. దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడినటువంటి మాట ఇదే. దేవుని బిడ్డ, మనము ఆయన ఆజ్ఞలు మనం గైకొనిన ఎడల ఆయన మనకు దగ్గరగా ఉంటాడట. చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఇది Second Chronicle 15:23లో రాయబడినటువంటి మాట. ఆయన వాక్యాన్ని గై కొనని ఎడల ఆయన మాకు దూరమగును, ఆయనను మీరు విసర్జించని ఎడల ఆయన మిమ్ములను విసర్జించును. చూడండి ఎంత స్పష్టంగా రాయించాడు. ఆయన మాటలు మీరు గైకొంటే ఆయన మీకు దగ్గరగా ఉంటాడు. ఆయన మీరు విడిచిపెడితే ఆయన కూడా మిమ్మల్ని విడిచిపెడతాడు. ఇజ్రాయేల్ జీవితంలో, ఇజ్రాయేలీల యొక్క చరిత్రలో, వారి యొక్క పరిస్థితుల్లో మనం గమనించినప్పుడు ఇదే జరిగింది. వారు ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉంటారో దేవుడు వారిని ప్రొటెక్ట్ చేశాడు, కాపాడాడు. వారు ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయారో దేవుడు కూడా వారికి దూరం అయ్యారు. శత్రువులు వారిని నాశనం చేశారు. వాళ్ళ జీవితంలో వాళ్ళు శ్రమలు అనుభవించడానికి కానీ, ఇజ్రాయేల్ జీవితంలో చెరపట్టబడడానికి కానీ, ఇబ్బందులు ఎదుర్కోవడానికి కానీ, ఆ నీరో చక్రవర్తి కాలంలో అయితేనేమి, లేకపోతే ఆ భయంకరమైనటువంటి ఆ దినాల్లో వాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయనంటే దేవుణ్ణి వారు మర్చిపోయారు, దేవుని వాక్యానికి దూరం అయిపోయారు, వాళ్ళు నిబంధన ప్రజలు అనే విషయాన్ని కూడా మర్చిపోయారు. ఇదంతా నేను ఎందుకు తీసుకుని వచ్చానంటే దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలు అంటే ఎవరు? వాగ్దాన ప్రజలు. ఏ వాగ్దానం? పాత నిబంధన. అంటే దేవుడు జరిగిపోయినటువంటి కాలంలో వాళ్ళతో చేసిన నిబంధన, దీన్ని పాత నిబంధన అన్నాం. జరిగిపోయినటువంటి కాలంలో, జరిగిపోయిన కాలంలో ఇజ్రాయేల్తో దేవుడు చేసినటువంటి నిబంధన, దీన్ని పాత నిబంధన అన్నాం. That is the Old Testament. ఇది క్రొత్త నిబంధన. అంటే ఇప్పుడు మనము ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సంఘం క్రొత్త నిబంధన, క్రీస్తు ద్వారా నిబంధన చేయబడినటువంటి ఒక క్రొత్త నిబంధన ప్రజలం. వాళ్ళతోనూ దేవుడు వాగ్దానం చేశాడు, మనతోనూ దేవుడు వాగ్దానం చేశాడు. వాళ్ళతో నిబంధన చేశాడు, మనతో నిబంధన చేశాడు. వాళ్ళు అబ్రహాముకు చేయబడిన ప్రతి ఆశీర్వాదమునకు పాత్రులు. మనము కూడా అబ్రహాముకు చేయబడిన ప్రతి ఆశీర్వాదమునకు పాత్రులు అగుట కొరకు కొత్త నిబంధన ద్వారా మనల్ని ఆయన ప్రజలుగా చేర్చుకున్నాడు. వాస్తవానికి మనం అన్యులమే, అయినా క్రీస్తు ద్వారా మనల్ని ఆయన ప్రజలుగా, అబ్రహాముకి పిల్లలుగా మనల్ని క్రీస్తు ద్వారా చేసుకున్నాడు. మీరు గమనిస్తే పొట్టి జక్కయ్య విషయంలో ఇతడు అబ్రహాం కుమారుడే అన్నాడు. వాస్తవానికి అతడు యెరికో పట్టణంలో ఉన్నటువంటి వాడు. అతడేమి ఇజ్రాయేలీయుడు కాదు, అతడేమి యూదుడు కాదు, అతడు అబ్రహాముకి సొత్తు అయినటువంటి వాడు కాదు. కానీ దేవుని వాక్యానికి లోబడ్డ ప్రతి వాడు అబ్రహాం కుమారుడే అని దేవుడు నిర్ధారణ చేశాడు. ఎందుకంటే ఇది క్రొత్త నిబంధన ప్రజలు మనతో చేసినటువంటి నిబంధన ఇది. మనము కూడా వారికి, అనగా ఇప్పుడు ఇజ్రాయేలీకి మనకి పెద్ద భేదం ఏమి లేదు. ఇజ్రాయేలీలకు ఆ అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానాల మీద ఎంత నమ్మకము, ఎంత స్వేచ్ఛ, లేకపోతే ఎంత అధికారం అయితే ఉంటుందో, మనము కూడా అబ్రహాముకు చేసిన ప్రతి వాగ్దానముకు మనకు కూడా అధికారం ఉంది, మనకు కూడా పొందుకునే అర్హత ఉంది. దేవుడు యేసు ద్వారా మనకు చేసినటువంటి ఆ నూతన నిబంధన ద్వారా ఇవి సాధ్యమయ్యాయి. కాబట్టి మనం కూడా కవనెంటెడ్, మనం కూడా కవనెంటెడ్ నేషనే, మనం కూడా నిబంధన ప్రజలమే. ఇప్పుడు ఇజ్రాయేలీలు క్రైస్తవులు వేరే అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకటిగానే మనం చూడొచ్చు. వాళ్ళు పాత నిబంధన చేయబడినటువంటి ప్రజలు, మనం క్రొత్త నిబంధన చేయబడినటువంటి ప్రజలము. అయితే ఇక్కడే నేను మీకు చెప్పాలనుకున్నటువంటి మాటలు తీసుకుని వస్తా. దేవుడు నన్ను ప్రేరేపించబడిన మాటలు ఏంటంటే, ఇజ్రాయేలీలు దేవుని ప్రజలు అయితే వాళ్ళు జ్ఞానము లేకుండా ప్రవర్తించినటువంటి వారి ప్రవర్తనను బట్టి, వారి జీవన విధానాన్ని బట్టి, వారి విధి విధానాన్ని బట్టి దేవుని శాపం వారి మీదకి వచ్చింది, వాళ్ళు నాశనం అయ్యారు. అవునా దేవుని బిడ్డలారా? వారి జ్ఞానం లేకుండా నడుచుకున్నటువంటి పరిస్థితి ఒక్కటి మీకు నేను జ్ఞాపకం చేస్తాను. దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చాడు, అవునా? అందులో మోషే ద్వారా వాళ్ళు నడిచారు. వారు ఎరుగని మన్నాన్ని వారు తిన్నారు. ఇది పరలోకం నుంచి వచ్చింది. వాళ్ళ కళ్ళతో ఆశ్చర్యాన్ని చూశారు. బండలో మధురమైన జలాన్ని తాగారు. వారు ఎంత దేవుణ్ణి కీర్తించారు, ఆరాధించారు. కీర్తనకారుడు అంటాడు కదా, వాళ్ళు బండలో నుండి తాగారు, ఎర్ర సముద్రము చీల్చినప్పుడు దానిలో నడిచిపోయారు, దేవుని మహిమపరిచారు, వెంటనే దేవుని కార్యాలు మర్చిపోయారు. చూడండి, అన్ని చేసిన దేవుణ్ణి మర్చిపోయి వాళ్ళు అనుకున్నది వాళ్ళకి దక్కనప్పుడు తిరిగి మరలా దేవుని విడిచి వాళ్ళు లోకంలోనికి లేక విగ్రహారాధనలోనికి వెళ్ళిపోయారు. దీన్ని ఏమంటారు? అజ్ఞానం అనరా? మూర్ఖత్వం అనరా? ఏమండి, మూర్ఖులు ఇలాంటి తరం చూడండి. మనకు కూడా అదే హెచ్చరిక ఉంది. అపోస్తులు ఎంతో స్పష్టంగా ఆ మాట అంటారు, మూర్ఖులకు ఈ తరం వారికి వేరే, మీరు రక్షణ పొందండి. నిజంగా అలాంటి తరం ఆయన చెప్పినటువంటి కాలం మీరు చూస్తే కూడా ఇజ్రాయేలీల యొక్క ఆ కాలం, ఆ యొక్క టైం పీరియడ్లో జరిగినటువంటి కార్యాలు అవన్నీ కూడా ఎవరు ఎంత చేసినా దేవుడు నమ్మట్లేదు. కానీ మూర్ఖత్వం, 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 జ్ఞానం లేకుండా వాళ్ళు చివరికి ప్రవక్తలు వెళ్ళి చెప్పినా వినలేదు, సేవకులు వెళ్ళి చెప్పినా వినలేదు. నిజంగా వాళ్ళు దేవుని ధర్మశాస్త్రాన్ని ధిక్కరించారు, దేవుని వాక్యాన్ని ధిక్కరించారు, దేవుని జ్ఞానాన్ని అపహసించారు వాళ్ళు. అందుకని అంటారు, ఎంతకాలం మీరు దేవుని జ్ఞానాన్ని అపహసిస్తారు? చాలా స్పష్టంగా అది కీర్తన సామెతల్లో 1:20లో మనం చూస్తే కేకలు వేస్తుంది జ్ఞానం సంత వీధుల్లో. అయినా వాళ్ళు జ్ఞానాన్ని అపహసిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు, విసర్జిస్తున్నారు, వద్దు అనుకుంటున్నారట. జ్ఞానం లేక, జ్ఞానం లేక నిజంగా ఇజ్రాయేలీలు జ్ఞానం లేక నశించిపోయారు. ప్రపంచపు పటంలో ఒకని ఒక దినముల ఇజ్రాయేల్ దేశం లేదు కదా. ఎందుకు అలాగైంది? అంతెందుకండి, దేవాతి దేవుడు 400 సంవత్సరాలు ఇజ్రాయేల్తో మాట్లాడలేదు, ఏ ప్రవక్తను పంపలేదు, ఏ సేవకుని పంపలేదు. ఎందుకు పంపలేదు? వారి యొక్క క్రియలు మీరు చూడండి. దేవుడు కూడా వారి యొక్క ప్రవర్తన బట్టి నొచ్చుకున్నాడని రాయబడి ఉంది.
కారణం, వారు నాశనం అవడానికి రీజన్, కారణం జ్ఞానం లేకపోవడం. సరే, వారు కాలం గతించింది. ప్రస్తుతపు కాలంలోనికి మనం వస్తే ఇప్పుడు పరిస్థితుల్లో ఉన్న మనము ఎలా జీవిస్తున్నాం? నేను అంటాను, మనము అంటే సంఘం, క్రైస్తవులు, దేవుని బిడ్డలు, క్రొత్త నిబంధనకు చెందినటువంటి ప్రజలమైనటువంటి మన జీవితంలో మనం ఎలా జీవిస్తున్నాం, మనం ఎలా బ్రతుకుతున్నాం అనే మాటలను కూడా మనము ఆలోచించాల్సినటువంటి అవసరత ఎంతగానో ఉంది దేవుని బిడ్డలారా. పౌలు భక్తుడు కొరింథీ సంఘం గురించి మాట్లాడినప్పుడు ఎంత భయంకరమైనటువంటి మాటలు అక్కడ ఉన్నాయో మీకు తెలుసు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో 3 నుంచి 6 వచనాల్లో అక్కడ ఆ యొక్క క్రమం, అసలు ఆ మొదటి పత్రిక అంతా కూడా మీరు చూస్తే కొరింథీ పట్టణంలో ఉన్న సంఘాల్లో జరిగినటువంటి విభేదాలు అయితేనేమి, గొడవలు అయితేనేమి, అల్లర్లు అయితేనేమి, వ్యభిచారం అయితేనేమి, లేక విగ్రహారాధన అయితేనేమి, అక్కడ జరిగినటువంటి అవహేళన కార్యాలు అయితేనేమి మీరు గమనించవచ్చు. ఎంత భయంకరంగా ఉన్నాయో మీరు చూసారా? ఇవి పాత నిబంధనలో ఉన్న ప్రజల్లో జరిగినవి కాదు, క్రొత్త నిబంధన ప్రజల్లో జరిగినటువంటి కార్యాలు. సంఘంలో క్రీస్తు యేసు స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘంలో జరుగుతున్నటువంటి కార్యాలు. వాస్తవికతలోనికి మనం వెళ్ళినప్పుడు సంఘాల్లో ఏం జరుగుతున్నాయి, ఈ కొరింథీ పట్టణంలో ఏం జరిగాయి? ఒకటి, వర్గభేదం వచ్చింది. నేను ఫలానా వర్గానికి సంబంధించిన వాడిని అంటే అర్థం ఏంటి? నాకు పౌలు అంటే ఇష్టం, నేను పౌలు గారు చెప్తేనే వాక్యం వింటాను, లేకపోతే వినను, సంఘానికి రాను. నాకు పేతురు అంటే ఇష్టం అంటే వర్గభేదం, ఫలానా సేవకుడికి మేము చెందిన వాళ్ళు, ఫలానా వర్గానికి సంబంధించిన వాళ్ళు. సంఘాల్లో కులపిచ్చి మొదలైంది. మేము ఫలానా కులానికి సంబంధించిన వాళ్ళు, మా సంఘంలో ఫలానా కుల పాస్టర్ గారు ఉండాలి, ఫలానా కులానికి సంబంధించినటువంటి వాడే ఉండాలి, మాది ఈ డినామినేషన్, మా డినామినేషన్లోకి రావాలంటే ఫలానా పాస్టర్ గారు ఆ డినామినేషన్ సంబంధించిన ట్రైనింగ్ సెంటర్లోనే ట్రైనింగ్ చేసి ఉండాలి, లేకపోతే మేము వినం. మా నిబంధనలు ఇవి, మా చర్చిలో నిబంధనలు ఇవి, మా పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో మా నిబంధన కట్టుబడి ఉండాలి. దేవుని నిబంధన కాదండి, దేవుని వాక్యానికి కాదండి. వాళ్ళ రాసుకున్నటువంటి స్వనీతి, వాళ్ళు రాసుకున్నటువంటి నిబంధనలు కొన్ని ఉంటాయి. మేమేం చేసినా పాస్టర్ గారు గద్దించకూడదు, మేమేం మాట్లాడినా పాస్టర్ గారు మాట్లాడకూడదు, ఎదురు చెప్పకూడదు, మేమేం చేసినా కానీ చూడాలి, మేమే అన్ని చేయాలి, పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్పుకుని వెళ్ళాలి, నిబంధన అది. అలా ఉండకపోతే సేవకులు మార్చేస్తారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితులు సంఘాలు ఎదుర్కొన్నాయి. ఒకటి వర్గభేదం, రెండు కులభేదం, తర్వాత ఇంకా లోపలికి వెళ్తే దేవుని బిడ్డలారా భయంకరంగా వారి పాపపు క్రియలు బయటపడ్డాయి. క్లోయ ఇంటి వారు పౌలుకి ఈ పత్రిక రాశారట. నిజంగా ఆయన అంటున్నాడు, మీలో అన్ని జనుల్లో కూడా ఇలాంటి కార్యాలు లేవు. ఏంటండి, ఒకడు తన సౌతి తల్లిని ఉంచుకున్నాడట అన్నాడు. దేవుని బిడ్డలారా, కొరింథీ సంఘంలో ఇలాంటి అపవిత్రమైన కార్యాలు జరిగాయా? నిజంగా సౌతి తల్లి అంటే ఎవరు? తండ్రి యొక్క భార్య. తండ్రి భార్య ఎవరు? తల్లి. తల్లితో పాపం చేయడం అనేది ఎంత ఘోరమైనటువంటి కార్యం. కొరింథీ సంఘంలో ఇలాంటి కార్యాలు లేవనెత్తబడ్డాయి, తలెత్తాయి. తర్వాత వారిలో గర్వం, అహం, అహంభావం, నేను ఫలానా ఫలానా ఇలాంటి కార్యాలన్నీ వచ్చాయి. అసలు ఇంకా నేను లోపలికి వెళితే సంఘాల్లో, ప్రస్తుతం ఉన్న సంఘాల్లో కూడా ఒక భయంకరమైన పాపం ఏంటంటే సేవకులను కూడా బెదిరించి చివరికి తరిమేస్తాం, మీరు వెళ్ళిపోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి స్థలం. మీరు చూడొచ్చు, అద్భుత కుమార్ పాస్టర్ గారు దాదాపు గూడూరులో ఆయన సేవ చేసినప్పుడు ఆయనను అక్కడ వాళ్ళు నిరాకరించారు. దేవుడేమి ఆయనను విడిచిపెట్టలేదు. ఈరోజు దాదాపు గొప్ప పరిచర్య, దాదాపు ప్రపంచంలోనే నెంబర్ 2 స్థానంలో ఆయన ఉన్నాడు. మీకు అందరికీ తెలుసు ఆయన ఎవరు, ఇప్పటికే మీకు ఆయన పేరు కూడా చెప్పాను నేను. అలాంటి గొప్ప సేవకుడుగా ఆయన దీవించబడ్డాడు. ఇప్పుడు తరిమేసిన వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోయినంత మాత్రం సేవకుని దేవుడు విడిచిపెట్టాడా? నేనేమంటున్నాను అంటే దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో సంఘం సేవకుల మీద తిరుగుబడుతుంది, సేవకుల మీద తిరుగుబాటు చేస్తుంది, సేవకుల మీదకి వెళ్తున్నారు, వాళ్ళని అపహసిస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అలా ఎందుకు జరుగుతున్నాయి? అలా ఎందుకు చేస్తున్నారు? జ్ఞానం లేక. దేవుని బిడ్డలారా, రాజు ప్రవక్త మీదకి చేయి ఎత్తినప్పుడు చెయ్యి ఎండిపోవడం మీరు గమనించలేదా? రెండు, సేవకుడు చేయాల్సిన పని సేవకుడు చేయాలి, రాజు చేయాల్సిన పని రాజు చేయాలని దేవుని వాక్యం ఘోషించలేదా? ఎవరికి సంబంధించినటువంటి మినిస్ట్రీ వాళ్ళకి ఇచ్చాడని దేవుని యొక్క వాక్యం సెలవించడం లేదా? ఎందుకని ఇలాగ గర్వంతో మీరు పాపం చేస్తున్నారు? సంఘాల్లో ఎందుకు సేవకుల మీదకి మీరు తిరుగుబాటు చేస్తున్నారు? ఎందుకు దేవుని వాక్యాన్ని విసర్జిస్తున్నారు? దేవుని వాక్యాన్ని విడిచిపెట్టిన వాళ్ళు దేవుని విడిచిపెట్టినట్టే అన్న సత్యం మీకు తెలియదా? ఇజ్రాయేలీలు దేవుని వాక్యానికి అనగా దేవుని జ్ఞానాన్ని విసర్జించారు, దేవుడు వాళ్ళని విసర్జించారు. మీరు కూడా దేవుని యొక్క సేవకుని, దేవుని వాక్యాన్ని విసర్జిస్తే దేవుడు మిమ్మల్ని విసర్జిస్తాడు. దేవుడు ఇజ్రాయేలీని విసర్జించినప్పుడు వాళ్ళు 2 మార్లు ఊచకోత జరిగింది. దాదాపు చాలాసార్లు చెరలోనికి వాళ్ళు కొనిపోబడ్డారు అన్న సత్యాన్ని మీ ముందుకు నేను తీసుకుని వస్తున్నా. దేవుని బిడ్డలారా, ఎంతమందిని ఆ కత్తివాత అంటే ఆ పీకలు కోసారో, ఎంతమందిని ఊచకోత కోసారో చరిత్రలో హిట్లర్ జీవితంలో మీరు చూడొచ్చు. హిట్లర్ ఎలాగైతేనే వాళ్ళని హింసించాడో మీకు తెలుసు. నీరో ఎంత ఘోరమైనటువంటి ఆ మరణాన్ని, శాసనాన్ని ఇజ్రాయేల్ మీద, యూదుల మీద తీసుకుని వచ్చాడో మీకు తెలుసు. ఈరోజు సంఘం కూడా అలాంటి ద్రోహం అనగా నేను అనకూడదు కానీ దేవుని పిల్లరా, ఇలాంటి క్రియలు చేస్తున్నారు. సేవకుల మీద తిరుగుబాటు, బెదిరిస్తారా? సేవకుల్ని బెదిరిస్తారా? పాస్టర్ గారిని అవహేళన చేస్తారా? దేవుని పిల్లరా, దైవజనుని చేస్తే దేవుని చేస్తున్నట్టు కాదా? దైవజనుడు దేవుని పక్షాన్ని నిలబడ్డవాడు కాదా? ఆయన దేవునికి సంఘానికి మధ్యవర్తిగా ఉన్నటువంటి వాడు కాదా? ఈ విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? ఎందుకు అలాంటి గర్విష్టి కార్యాలు సంఘాల్లో తలెత్తుతున్నాయి? ఎందుకు తలెత్తుతున్నాయి? ఒకరిని ప్రేమించి ఒకరిని ప్రేమించకపోవడం ఏంటి? పేతురు అంటే మాకు ఇష్టం అంటే పౌలు అంటే ఇష్టం లేదు. పేతురు ఎవరు, పౌలు ఎవరు, కేఫా ఎవరు, లేకపోతే ఈ సేవకులంతా ఎవరు?
దేవుని చేత పంపబడ్డ వాళ్ళే కదా. వీళ్ళందరూ దేవుని తోటలో, ద్రాక్ష తోటలో జతపని వారే కదా. వీళ్ళందరూ నాటేవారే, కానీ నీళ్లు పోసి వృద్ధి చేసేవాడు దేవుడు కదా. మీరు దేవుణ్ణి ప్రేమించండి. దేవుడి కంటే ఎక్కువగా సేవకులైనా కూడా ప్రేమించకండి. వర్గభేదాలు వస్తాయి. మీరు దేవుడిని ప్రేమిస్తే, దేవుని వాక్యాన్ని ప్రేమిస్తే, దైవజనుని ప్రేమిస్తారు. ఎంతవరకు ప్రేమించాలో దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి క్రొత్త నిబంధన ప్రజలు కూడా ఇలాగ జ్ఞానం లేకుండా నశించిపోతుంది. ఈరోజు సంఘాల్లో వ్యభిచార కార్యాలు ఎందుకు వచ్చాయి? జ్ఞానం లేకపోవడం ద్వారా. ఎందుకు సంఘాల్లో వర్గభేదాలు వచ్చాయి? జ్ఞానం లేకపోవడం ద్వారా. సంఘాల్లో ఎందుకు గొడవలు వచ్చాయి? జ్ఞానం లేకపోవడం ద్వారా. బలిపీఠం మీద కొట్టుకుంటున్నారు కొంతమంది, జ్ఞానం లేకపోవడం ద్వారా. సంఘాలు చీలిపోతున్నాయి, జ్ఞానం లేకపోవడం ద్వారా. సంఘంలో హేళన కార్యాలు, హేయ కార్యాలు జరుగుతున్నాయి, జ్ఞానం లేకపోవడం ద్వారా. తద్వారా ఆ రోజు ఇజ్రాయేల్ నాశనం అయ్యారు. ఈరోజు క్రైస్తవులు కూడా చాలా మంది నాశనం అవుతున్నారు. కారణం ఏంటి అంటే జ్ఞానం లేకపోవడం ద్వారా. ఒకడికి ప్రభు బలను ఎలా స్వీకరించాలో కూడా తెలియదు, జ్ఞానం లేకపోవడం ద్వారా. జ్ఞానం పొందుకోండి, వాక్యాన్ని చదవండి, ప్రతిరోజు వాక్యం చదవండి, వాక్యాన్ని ధ్యానించండి. అదే కీర్తనకారుడు చెప్పిన మాట దేవుని బిడ్డ, దివారాత్రులు దాన్ని ధ్యానించిన వాడు ధన్యుడట. ధర్మశాస్త్రాన్ని ధ్యానించండి అని మొదటి కీర్తనలో చెప్పబడిన అతడు నీటి కాలువల యొరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. ఎందుకు నాశనం అవుతున్నారు, ఎందుకు ఫలమిచ్చే చెట్టు వలె ఉన్నాడు అంటే ఆయన వాక్యాన్ని గైకొన్నాడు, గైకొన్నవాడు దీవించబడ్డాడు, వాక్యాన్ని విడిచిన వాడు నాశనమయ్యాడు. నేను వాక్యం కూడా సెలవిస్తుంది, ఎన్ని మార్లు గద్దించినా లోబడిన వాడు అకస్మాత్తుగా నాశనం అవుతాడు. సంఘంలో సేవకుడు ఎన్నోసార్లు మిమ్మల్ని గద్దిస్తుంటాడు, ఎన్నోసార్లు ఖండిస్తుంటాడు, ఎన్నోసార్లు దుఃఖంతో చెప్తాడు, బాధలో చెప్తాడు, కన్నీరు విడిచి చెప్తాడు, ప్రార్థిస్తాడు. లోబడట్లేదా మీరు? ఇశ్రాయేలీయులు కూడా అలాగనే లోబడలేదు. మోషే మీద తిరగబడ్డారు, యెహోషువ మీద తిరగబడ్డారు, నడిపించినటువంటి నాయకుల మీద తిరగబడ్డారు, ప్రవక్తలను చంపారు. యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుదానా, ప్రవక్తలను కూడా చంపారు, నాశనం అయిపోయారు. ఈరోజు సేవకుల మీదకి వస్తున్నారు, సేవకుల మీద నోరు పారేసుకుంటున్నారు. దేవుని పక్షాన్ని నిలబడ్డ సేవకులు కొంతమంది మేము అనుకుంటే మేము అది చేస్తాం, ఇది చేస్తాం, సేవకులను కూడా అది చేస్తాం, ఇది చేస్తాం కదా. అయినా నేను అంటాను దేవుని బిడ్డలారా, మీకు మీలో పాపం ఉన్న యెడల ప్రభు కడిగేస్తాడు. లేకపోతే మీకు మనుషులకు వైరం ఉంటే దేవుడు న్యాయం తీరుస్తాడు. దేవుడితో మీకు వైరం మొదలైతే నిత్య నాశనమే కదా. కాబట్టి దైవజనుల జోలికి వెళ్ళకండి. సంఘాలు ఇలాంటి కార్యాలను ప్రోత్సహించకండి. ఇశ్రాయేలీయుల జీవితాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. నా జనులు జ్ఞానం లేక నాశనం అయ్యారని ప్రవక్త అయిన హోషేయ చెప్పాడు. ఈరోజు సేవకునిగా చెప్తున్నాను, జ్ఞానం లేకుండా మీరు జీవించినా, ఎవరు జీవించినా, జ్ఞానం లేకుండా సంఘాల్లో ప్రవర్తించినా, జ్ఞానం లేకుండా సేవలో ప్రవర్తించినా, జ్ఞానం లేకుండా సేవకుని జోలికి వెళ్ళినా, సంఘాలు ఏం జరిగినా, ఎలాంటి క్రియలు మొదలైనా కూడా దైవజనుడు చెప్తున్నా, అలాంటి స్వనాశనాన్ని మీరు కొని తెచ్చుకుంటారు. అలాంటి కార్యాలను మీరు కూడా చూస్తారు. వద్దు, అలాంటి ఘోరమైన శిక్ష మీరు పొందుకోవద్దు. అజ్ఞానాన్ని విడిచిపెట్టండి, జ్ఞానాన్ని హత్తుకోండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి, వాక్యానికి లోబడండి, మీ హృదయాల్లో దేవుని వాక్యాన్ని చోటివ్వండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవించడం ప్రారంభిస్తాడు. మీరు మీ మీ జీవితాలను ఆశీర్వదిస్తాడు. ఎంతకాలం జ్ఞానం లేకుండా నశించిపోతారండి? ఎంతకాలం నశించిపోతారండి? ఎంతకాలం మీ కుటుంబాలను నాశనం చేసుకుంటారండి? రండి, దేవుని యొద్దకు రండి, దేవుని వాక్యాన్ని గైకొనండి. దేవుడు మాటలు మీలో ఉంటే ఆయన మిమ్మల్ని దీవిస్తానని చాలా స్పష్టంగా యోహాను సువార్తలో చెప్పాడు. నా మాటలు మీలో నిలిచి ఉండిన యెడల మీరు బహుగా ఫలించెదరు. కాబట్టి ఆయన జ్ఞానానికి చోటు ఇవ్వండి, జ్ఞానం పొందుకోండి, ఆయన జ్ఞానాన్ని అడగండి. ఆయన అన్నాడు కదా, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువని యెడల నన్ను అడగండి, ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి, నాకు జ్ఞానం ఇయ్యండి ప్రభువా, సేవకునితో ఎలా మాట్లాడాలి, నేను బయట వాళ్ళతో ఎలా మాట్లాడాలి, నీ ఎదుట ఎలా ఉండాలి, నేను ఎలా జీవించాలి, ప్రస్తుతం ఉన్నటువంటి కాలం దుష్టుని యందు ఉన్నది కదా, నేను ఎలా బ్రతకాలో, ఈ విషయాలన్నీ దేవుణ్ణి అడగండి. మీరు ఎవరి చేత ప్రేరేపించబడుతున్నారో ఆ ప్రేరణ గురించి ప్రభువు చెప్పండి. దేవుడు జ్ఞానం ఇస్తానన్నాడు, నన్ను అడగండి నేను ఇస్తానని. ఎందుకు అడగడం లేదు మీరు? మీకు జ్ఞానం కావాలి. జ్ఞానం లేక వాళ్ళు నశించిపోయారు, నాశనమయ్యారు. మీరు కూడా జ్ఞానం లేకుండా నాశనం అవ్వకూడదు. దేవుని జ్ఞానాన్ని పొందుకుని దీవించబడండి, ఆశీర్వదించబడండి. దేవుని ప్రణాళిక ఏంటో తెలిసినా మనుషులను ఆశించడం కాదు, మనుషుల ద్వారా ఆయన ఘనపరచబడాలని, ఆయన పరలోకం భూమి మీద ప్రకటించబడాలి, నిర్మించబడాలని, ఆయన రాజ్యం భూమి మీద నిర్మించబడాలి. అది మన ద్వారానే సాధ్యమవుతుంది. మనమే నాశనం అయితే దేవుని రాజ్యాన్ని కట్టేది ఎవరు? కట్టడానికి నిన్ను నన్ను దేవుడు పిలుచుకున్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోయారు. కారణం జ్ఞానం లేకపోవడం. జ్ఞానం పొందుకోండి. మనం దేవుని యొక్క ప్రజలము, మనం క్రొత్త నిబంధనకు చెందినటువంటి వారము. వాళ్ళు పాత నిబంధనకు చెందిన వాళ్ళైనా చనిపోయారు, నాశనమయ్యారు. మనము కూడా కొత్త నిబంధనకు చెందిన వారమే. నిబంధనకు చెందిన వారు ఎవరైనా దేవుని విసర్జిస్తే మరణం లేదు అనుకోకండి, నాశనం లేదు అనుకోకండి. ఎవరైనా సరే దేవుని విసర్జిస్తే ఆయన వారిని విసర్జిస్తాడని చెప్పారు. కాబట్టి ఆయన జ్ఞానాన్ని మనం విడిచిపెట్టకుండా, ఆయన విడిచిపెట్టకుండా, ఆయన మాటలను మనలో ఉంచుకొని ఆయన జ్ఞానాన్ని వెతికితే తప్పకుండా అది మనకి అనుగ్రహించబడుతుంది, దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం. మన ద్వారా దేవుని నామం ఘనపరచబడుతుంది. పరలోకం ఈ లోకంలో ఇక్కడే ఆయన రాజ్యం, ఆయన రాజ్యం ప్రార్థిస్తామే, నీ రాజ్యం వచ్చును గాక ఎలా వస్తుంది?
నువ్వు మారకుండా వస్తుందా? నీ ద్వారా కాకుండా వస్తుందా? నువ్వు దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఎంపిక చేయబడ్డావు. నీ తల్లి గర్భంలో నుంచే నువ్వు పుట్టింది దేవుని రాజ్యాన్ని భూమి మీద నిర్మించడానికి కదా. మరి ఎందుకు అదంతా మర్చిపోయి నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు నాకు తెలియదు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, జ్ఞానాన్ని పొందుకోండి. జ్ఞానం లేక వారు నశించిపోయారు. మీరు అలా నశించిపోవడానికి వీల్లేదు. దేవుని వాక్యం సంఘంలో బయలుపరచబడుతుంది, ప్రత్యక్షతలు బయలుపరచబడుతున్నాయి. సంత వీధుల్లో కేకలు వేసినట్టు దేవుని జ్ఞానం మన మధ్య కేకలు వేస్తుంది. జ్ఞానాన్ని పొందుకొని దైవ చిత్తాన్ని గైకొని ఈ లోకంలో జీవించినట్లయితే దైవ దీవెనలు మీరు అనుభవించగలుగుతారు, దీవించబడతారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ మాటలను విన్న మీరు కనీసం ఈ సేవకుని ద్వారా దేవుడు ఎందుకు మాట్లాడాలన్న సత్యాన్ని గుర్తించి మీలో ఏదైనా ఒకవేళ అలాంటి పొరపాట్లు ఉంటే సర్దిద్దుకుంటారని ఆశిస్తున్నాను. Praise the Lord.